నమస్కారం. C L F cut off meeting close చేసాం. ఇప్పుడు మనం రెగ్యులర్ మీటింగ్ జనరేట్ చేయాలి. కానీ ముందుగా C L F cut off meeting B P M ద్వారా అప్రూవల్ ఇప్పించాలి. బీపీఎం డేటాను చెక్ చేసి తర్వాత అప్రూవల్ ఇస్తారు. తర్వాత నెక్స్ట్ మీటింగ్కి మనం జనరేట్ చేయడానికి అవుతుంది. స్టేటస్ చూపిస్తాను. లిస్ట్ ఆఫ్ మీటింగ్స్, ఇక్కడ అప్రూవల్ స్టేటస్ ఎలా ఉంది చూద్దాం. లిస్ట్ ఆఫ్ మీటింగ్స్ని క్లిక్ చేద్దాం. అప్రూవల్ స్టేటస్ పెండింగ్ కనిపిస్తుంది. ఇక్కడ అప్రూవల్ రానంత వరకు నెక్స్ట్ మీటింగ్ జనరేట్ చేయలేం. దీనికోసం మనం బ్యాక్ వెళ్దాం. ఇక్కడ నుండి లాగౌట్ అవుదాం, బ్యాక్ వెళ్దాం. మళ్ళీ సిఎల్ఎఫ్ చూద్దాం. బీపీఎం ఐడి లాగిన్ అవుదాం. ఇక్కడ మనం బీపీఎం ఐడికి వచ్చాం. ఫెడరేషన్ ఆప్షన్లో సిఎల్ఎఫ్ మీటింగ్కి వెళ్ళాలి. ఇక్కడ మనకి సిఎల్ఎఫ్ కనిపిస్తుంది, సిఎల్ఎఫ్ పేరు కనిపిస్తుంది. ఇక్కడ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు లిస్ట్ ఆఫ్ మీటింగ్స్ పైన క్లిక్ చేయాలి. మనం లిస్ట్ ఆఫ్ మీటింగ్స్ పైన క్లిక్ చేద్దాం. మీటింగ్ దగ్గర ఇక్కడ మీటింగ్ కనిపిస్తుంది. కట్ ఆఫ్ క్లిక్ చేయగానే కనిపిస్తాయి అన్ని ఎంట్రీస్, చెక్ చేయవచ్చు. ఇక్కడ మనకి అన్ని డేటా కనిపిస్తుంది. ఈ డేటాను చెక్ చేసి యాక్షన్లో అప్రూవ్, రిజెక్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఏది చేయాలనుకుంటే అది చేయాలి. అప్రూవల్ అనుకుంటే అప్రూవల్, రిజెక్ట్ అయితే రిజెక్ట్. ఇక్కడ మనం అప్రూవల్ ఇద్దాం. తర్వాత మనం నెక్స్ట్ మీటింగ్కి వెళ్దాం. అప్రూవ్డ్ అయింది.